కూటమి ప్రభుత్వం వచ్చిన సంక్షేమ అభివృద్ధికి ప్రాధాన్యత ఇవ్వడం జరిగిందని ఎమ్మెల్యే బడేటి చంటి విలేకరుల సమావేశంలో తెలిపారు. ఏలూరు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో శనివారం ఎమ్మెల్యే రాధాకృష్ణయ్య చేతుల మీదుగా సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎల్ఓసి ద్వారా ఐదుగురికి 20,50,000 రూపాయల చెక్కులను అందజేశామని, మొత్తం 34 మందికి 46 లక్షల 38,000 రూపాయల సీఎంఆర్ఎఫ్ చెక్కులను ఈరోజు పంపిణీ చేసినట్లు తెలిపారు. ప్రజలకు ఎల్లప్పుడూ అండగా ఉంటామని భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ మామిళ్లపల్లి పార్థసారథి, ఈడా చైర్మన్ శివప్రసాద్, నగర town president Chode Venkataratnam, SC corporation director Dasari Anjaneyulu, పలు డివిజన్ల కార్పొరేటర్లు పాల్గొన్నారు.
కంచర్ల వెంకటేశ్వరరావు, షేక్ కరీముల్లా, మద్దాన కళ్యాణి, వెదుళ్ళ దుర్గా, గుర్రం గంగారత్నమ్మ, సప్పా సూరి, సప్పారావు, భవాని, తాళ్ళూరు పద్మావతి, సుశీల, బచ్చుల పద్మ, నాయన కామిరెడ్డి అక్కయ్య చౌదరి, పాండ్రంకి శేఖర్.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సంక్షేమం, అభివృద్ధితో పాటు ప్రజల ఆరోగ్య భద్రతకి మరి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. అందులోనే భాగంగానే మరి ఆరోగ్యశ్రీ ద్వారా అనేక సేవలు వాళ్ళందరికీ కూడా కల్పిస్తూ, అందులో ఎవరైతే వాళ్ళకి కావాల్సిన హాస్పిటల్లో చేయించుకోవటమో, అలాగే కొన్ని ఆరోగ్యశ్రీలో కవర్ అవ్వట్లేదో అవన్నిటికీ కూడా సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండ్ ద్వారా మరి అందరికీ కూడా ప్రజలకు ఉపయోగపడాలనే ఉద్దేశంతో మరి వాళ్ళందరికీ కూడా అందజేయడం జరుగుతుంది. మరి చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు, లోకేష్ గారు అవ్వచ్చు, ప్రతి నియోజకవర్గంలో కూడా ఎవరైతే మరి వాళ్ళందరూ కూడా సీఎంఆర్ఎఫ్ పెట్టుకుంటున్నారో మరి నెలవారీ కూడా వాళ్ళందరికీ కూడా ఆ చెక్కుల రూపేణా మరి తారతమ్యం లేకోకుండా అందరికీ కూడా పార్టీలకు అతీతంగా వాళ్ళకి అందించడం జరుగుతుంది. అందులోనే భాగంగా మరి ఏలూరు నియోజకవర్గానికి సంబంధించి మరి ఈ రోజున అంటే ఎల్ఓసీల ద్వారా 20,50,000, అలాగే 34 చెక్కుల ద్వారా 25,80,000 రూపాయలు 34 మందికి లబ్ధిదారులకి అందజేయడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు వరకు కూడా ఏలూరు నియోజకవర్గానికి సంబంధించి 3,01,41,913 రూపాయలు మరి సీఎంఆర్ఎఫ్ ద్వారా 244 మందికి అందజేయడం జరిగింది. ఇది నిరంతర ప్రక్రియ. దీంట్లో భాగంగా ఎప్పుడు కూడా ప్రజల్లో అందుబాటులో ఉండటం వల్ల ఏ ఒక్కరికి కూడా ఆరోగ్య విషయంలో ఎక్కడ కూడా అజాగ్రత్త పడుకోకుండా ఏ రోజు వచ్చినప్పటికీ వాళ్ళ ఎల్ఓసి అంటే 24 గంటల్లో ఆపరేషన్ చేయవలసిన వాళ్ళందరూ కూడా ఎల్ఓసి కోసం వస్తారు. ఆ విషయంలో కూడా ఇవాళ వరకు ఏలూరు నియోజకవర్గంలో కూడా ఎల్ఓసి అందని వాళ్ళు ఎవరు కూడా ఆరోగ్యపరంగా ఎవరు లేరు. అందరికీ కూడా నిరంతరం అందుబాటులో ఉండబట్టి వాళ్ళకు కూడా న్యాయం జరుగుతుంది. కూటమి ప్రభుత్వం కానీ మేము కానీ కోరుకున్నది అంతా కూడా అదే, ప్రజలకి న్యాయం జరగాలని చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఒక నిబద్ధతతో మరి నాయకులందరూ ఉండాలన్నారో ఆ నిబద్ధతకు నిదర్శనంగానే అందరం కూడా అందుబాటులో ఉంటూ మరి ఎవరు నాయకులు ఎవరు వివిధ డివిజన్లో ఎవరైతే వాళ్ళందరూ ఉంటున్నారో వాళ్ళు తీసుకొచ్చింది ఏదన్నా సరే కూలంకషంగా చర్చించి అది వాస్తవం అన్నప్పుడు తప్పనిసరిగా వాళ్ళందరికీ కూడా న్యాయం జరుగుతుంది. మరి ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. వాళ్ళ ఇవాళ వరకు రెండోసారి ఎవరిని కూడా ఇవాళకి 244 మంది వచ్చారు అని అంటే వాళ్ళందరూ లబ్ధిదారులకి ఒక్కరు కూడా రెండోసారి ఆఫీస్కి వచ్చింది లేదు. వాళ్ళు ఇచ్చే అప్లికేషన్ వెళ్ళిపోతే మళ్ళీ వాళ్ళకి వచ్చినప్పుడు ఫోన్ చేసి మేమే చెప్పడం వాళ్ళకి అందించడం జరుగుతుంది. ఇలా ఏదైతే నిబద్ధతగా కూటమి ప్రభుత్వం అనేది ఎక్కడా కూడా ఎక్కడ మిస్మేనేజ్మెంట్ లేకోకుండా ఎవరైతే వాళ్ళ ఆరోగ్యపరంగా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ కూడా అందింది. ప్రజలు కూడా దీన్ని అర్థం చేసుకోవాలి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకు మేలు చేసే విధంగా ఏ కార్యక్రమాలు చేస్తుంది అనేది వాళ్ళు కూడా తెలుసుకోవాలని సందర్భంగా అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో 3 డూప్లెక్స్, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక: 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. Phone 9505288786.